ప్రభుత్వ నూతన మద్యం పాలసీ విధానంలో భాగంగా గీత కులాల కోసం రిజర్వ్ చేయబడిన షాప్స్ కోసం నోటిఫికేషన్ 27వ తారీఖు నైట్ ఇవ్వడం జరిగింది. అయితే ఇందులో భాగంగా మా యొక్క పొదిలి సర్కిల్ పరిధిలో మూడు షాపులకు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. అది మర్రిపూడి మండలం, తర్లుబాడు మండలం, కొనకనమిట్ల మండలం. మర్రిపూడి మండలం వచ్చి గౌడాకి రిజర్వ్డ్ అయింది. తర్లుబాడు మండలం గౌడ్కి రిజర్వ్డ్ అయింది. కొనకనమిట్ల మండలం గౌడాకి రిజర్వ్డ్ అయింది. అయితే ఇందులో నాన్ రిఫండబుల్ ఫీజు వచ్చేపాటికి ఒక అప్లికేషన్ ఫీజు 2 ల్యాక్స్. ఇందులో పార్టిసిపేట్ చేయాలి అనుకున్న వాళ్ళు 2 ల్యాక్స్ అప్లికేషన్ డీడీ తీసుకుని కానీ లేదా చలానా కట్టి కానీ పార్టిసిపేట్ చేయవచ్చు. అయితే ఇందు లైసెన్స్ పీరియడ్ వచ్చేపాటికి ఫిబ్రవరి 7 నుంచి నెక్స్ట్ ఇయర్ 2026 సెప్టెంబర్ ఎండింగ్ వరకు ఉంటుంది. రిటైల్ ఎక్సైజ్ ఫీజు కూడా మనకి గవర్నమెంట్ నుంచి రావడం జరిగింది. అది ఫస్ట్ ఇయర్ 2024-25కి 18,33,000. రిటైల్ ఎక్సైజ్ ట్యాక్స్ వచ్చేసరికి 25-26కి 30,25,000. ఈ షాప్స్కి, త్రీ షాప్స్కి. అప్లికేషన్ రిసీవ్డ్ అనేది 27 నుంచి లాస్ట్ డేట్ 5/2/2025. దీనికి డ్రా చేస్తారు కలెక్టర్ గారి సమక్షంలో, కలెక్టర్ గారు తీస్తారు. ఒంగోలు వెన్యూ వచ్చేపాటికి ఒంగోలు కలెక్టరేట్ ఆఫీస్, ప్రకాశం భవన్, ఒంగోలు. ఎవరైనా ఆసక్తి గల వాళ్ళు గీత కులాలకు సంబంధించి, గౌడ కులాలకు సంబంధించి ఇందులో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుచున్నాను.